నెల్లూరు జిల్లా కావలిలో సీఎం సహాయనిధి పంపిణీ కావలి టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకు సీఎం సహాయనిధికి ఒక వెయ్యి రెండు వందల యాభై మంది దరఖాస్తు చేసుకోగా అందులో తొమ్మిది వందల ఇరవై ఒక్క మందికి మొత్తం ఏడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు విలువైన చెక్కులు అందజేశామని తెలిపారు తాజాగా మరో యాభై తొమ్మిది మందికి పదిహేను లక్షల రూపాయలు తొంభై ఐదు వేల సహాయ నిధిని మంజూరు చేసినట్లు వెల్లడించారు రాజకీయాలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికీ సీఎం సహాయనిధి అందజేస్తున్నామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కావలి నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ది చెందుతుందని పేర్కొన్నారు మన కావల నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని నిర్వహించుకుంటూ సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు ప్రజలకు చేరువేస్తూ సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటినీ మేళవింపు చేసుకుని ముందుకు పోతూ ముఖ్యంగా ఆరోగ్యం బాగాలేక ఇబ్బందులు పడి వివిధ హాస్పిటల్లో ఆపరేషన్ చేపించుకున్నటువంటి వాళ్ళు అదే విధంగా ఆరోగ్యశ్రీకి వర్తించినటువంటి వాళ్ళు అందరికీ కూడా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎంతో కొంత రిలీఫ్ ఇవ్వాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో అభివృద్ధి ప్రదాతైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరుగుతుంది మేము కూడా వారి ఆలోచనలకు అనుగుణంగా నాకు అందరికీ సీఎం గారు చెప్పింది ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది కాబట్టి ఎక్కడ కూడా పార్టీలు చూడకుండా మన కార్యాలయానికి వచ్చి అప్లై చేసుకుంటే వాళ్ళందరికీ కూడా ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు భవిష్యత్తు నాయకుడైనటువంటి లోకేష్ గారు ఆలోచనల మేరకు కావల నియోజకవర్గంలో కూడా ఎవరైతే ఆరోగ్యం బాగలేక ఇబ్బందులు ఎదుర్కొని ఆర్థిక స్థోమత లేక నలిగి ఉన్నారో వాళ్ళందరికీ ఎంతో కొంత చేయుతో నివ్వాలని కావలి తెలుగుదేశం పార్టీ కూడా నిర్ణయించి ఈ రోజున ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయంకి వచ్చి వాళ్ళు అప్లై చేస్తున్నారో అప్లై చేసిన వ్యక్తులు అందరికీ కూడా పార్టీలు చూడటం లేదు ప్రాంతాలు చూడటం లేదు ఏమి చోట్ల ఒకటే ఒక ఆలోచన వాళ్ళకి వీలైనంత వరకు ఎంత కొంత ఆర్థిక సహాయం చేపించాలి అందుకోసమే ఇప్పటికి దాదాపు సుమారు పన్నెండు వందల పైన అప్లికేషన్లు వస్తే ఈ రోజున తొమ్మిది వందల అప్లికేషన్లకి నిధులు రావటం జరిగింది ఈ నిధుల్ని ఎప్పటికప్పుడు కూడా మళ్ళా లేట్ చేయకుండా ఎప్పటికప్పుడు పంచడం జరుగుతుంది ఈరోజు కూడా అరవై తొమ్మిది చెక్కులు చిన్న యాభై యాభై తొమ్మిది చెక్కులు ఇవన్నీ కూడా చిన్న చిన్న పేమెంట్లు వీటన్నింటినీ ఒకేసారి తీసుకొస్తామని చిన్న పేమెంట్లు అన్నింటినీ కూడా అంటే ఇరవై వేలు పదిహేను వేలు కూడా అప్లై చేస్తున్నారు పదిహేను వేలు అప్లై చేసిన వాళ్ళకి ఏడు వేలు వచ్చినా వచ్చినట్టే కదని మేము కూడా చాలా ఓపికగా మా స్టాఫ్ కూడా తిరిగి వాటిని సాధించడం జరుగుతుంది దీనికోసం సెక్రటేరియట్లో ఒక పిఏ ఉంటాడు ఇక్కడ ఒక ఎంప్లాయీ ఉన్నాడు వాళ్ళు నిరంతరం ఈ అప్లికేషన్లు అన్ని వెరిఫై చేసి ఏ ఒక్కటి రిటర్న్ రాకుండా చెక్ చేసి ఈరోజు అన్నిటినీ తెప్పించేటట్టు ప్రయత్నం చేస్తున్నాం ఈ సందర్భంలో ఈ సిఎంఆర్ కూడా అప్లై చేసుకున్న వాళ్ళందరం కూడా మేము చెప్పేది కొన్ని అప్లికేషన్లు రెట్లు వస్తున్నాయంటే నాలుగైదు హాస్పిటల్లో పెట్టిన బిల్లుల్లో క్యాంటీన్లో పెట్టిన బిల్లులు మెడికల్ షాపులో కొన్న బిల్లులు కూడా వీళ్ళు పెట్టినందువల్ల అవి ఫైలే వెనక్కి వస్తుంది దయించి హాస్పిటల్లో ఇచ్చిన సమ్మర్లో ఉండే బిల్లులే మీరు పెడితే ఎక్కడ ఇబ్బంది రాకుండా మీకు నిధులు తెప్పించేదానికి నేను ట్రై చేస్తాను